ఎవరది ఓ నువ్వా లోపలికి రా ఏంటల్లు ఈ టైంలో ఇంటికి లేట్ గా వెళ్ళుంటాడు అక్కడ తలుపు తీసుండరు అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది మామూలే కదమ్మా కదమ్మా సరే గాని అల్లుడికి చాప దూని తీసుకురా తీసుకురా హ గుడ్ నైట్ మా గుడ్ నైట్ అల్లుడు సారీ అడగడా మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా బలాదూరు తిరిగొచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తినడానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలు ఉన్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కావచ్చు అలాగే అల్లుడు తిను తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళల్లుడు అవును నువ్వు ఏం సాధించావు నీ రాత్రులు లేట్ గా ఇంటికి వెళ్తావు మీ వాళ్ళు నిన్ను తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజులు వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని ఆయన నాకెందుకులే ఏంటమ్మా వెతుకుతున్నావు ఏం లేదన్న అగ్గిపెట్టే ప్యాంట్ జేబులో ఉంది రా ఇదిగో ఆహా

నీతులు చెప్పడానికి కానీ ఇతరుల తప్పులు ఎత్తి చూపించడానికి కానీ ప్రయత్నం చేయకు చేయదు పూర్తిగా తెలిసిపోయింది అర్థమైందా అయ్యో అమ్మా ఈ డౌట్ కొంచెం క్లియర్ చేయమ్మా నేను సీరియల్ చూస్తున్నప్పుడే నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్ళీ రాదు ఓ పది నిమిషాలు ఆగు ఏదో పెద్ద ఫస్ట్ ప్లస్ వెలగబెట్టే దానిలో డౌట్లు గ్యూట్లు చంపేస్తుంది చాలా టచ్చింగ్ గా ఉంది కదండి అబ్బా కారమే ఏంటి బావగారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు రథ కుక్క కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి మేకండి ఈయన ఒకడు హేమా హేమా రండి నాన్న ఏం ఆల్రెడీ గారు బాగున్నారా రండి మామగారు కూర్చోండి నాన్న టిఫిన్ తింటారా వద్దమ్మా ఒక కప్పు కాఫీ పట్టరా అలాగే ఏంటల్లు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే అన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా అని మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేనేమంత ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం పెద్ద అంతరం లేకుండా ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వద్దిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నోరేలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముడు చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ల మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్ల పాలైన ఇస్తుంది అగ్గిపెట్టుందా అగ్గిపెట్టి ఉందా నుంచి కానీ నోటుతో అడగచ్చు కదరా ఇలా వర్స్ట్ గా యాక్ట్ చేస్తాడు కదా అదే ముక్కు పొడింగ్ కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కు లేనట్టు అడుగుతావా ఏద్దావాని అగ్గిపెట్టలేదు ఎవరికి తల వంచకు ఇది కావా టైం ఎంత అయింది టైం ఎంత అయింది అని అడగచ్చుగా చెయ్యి చూపించి అడగాలా ఒంటేలు కెళ్ళాలంటే ఎలా అడుగుతావ్ ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట అతిపోద్దు కదాడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవద్దు మావా అంతలోకి రెండు రెడ్డి పీకు అంతే నువ్వు వెళ్ళి నా బీరువాళ్ళలో రెండు బాటిల్స్ ఉన్నాయి అది అంటే బాత్రూమ్కి వెళ్ళాలా నిన్ను నమ్మలే నువ్వు తాగినా తాగుతావు చస్తే నమ్మడీడు ఇప్పుడు తాగు ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాటు చేసుకుంటారు తాగిపోతే చస్తారా మీరు చచా మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు నాకు చాలా అవమానంగా ఉందరా ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మామ పెద్ద ఉండి ఇలాంటి ఎదవలతో కూర్చొని తాగుతున్నావు ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది నువ్వు ఇప్పుడు జూలీ వీళ్ళ చూసి తాగుబోతులేని ముద్రేకి జూలి జూలీ పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడుకో వాళ్ళు మార్చగలననే నమ్మకం నాకుంది డ్రింకింగ్ ఇస్ ఇంజూరీస్ టు హెల్త్ ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు నా మాట వినరు కానీ నేను చూసావు జూలీ మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు అనిపించింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావ్ నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అనవసరం అబద్ధం చెప్పకు ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అది కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందరలాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మావి కూడా మందు తాగడు ఎలా రేపు చూడు ఉన్నట్టుండి ఇలా మారిపోయావేంట్రా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా గుడికి వెళ్ళరు అలాంటిది ఏకంగా మాల వేసుకుని ఇంత మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు కింద ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాల వేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు మోసం ముట్టరు మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు మాంసం ముట్టరు తాగొచ్చు తినొచ్చు ఎస్ నన్ను చంపకురా ఎలా మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దని లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగూడదాను అంతే అసలు ఏంటి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దవ్వుకుంటున్నారు మీరెంతకంటే ఫీల్ అయిపోతున్నారు నేను ఏమైనా మీ ఫ్యామిలీ మెంబర్నా నేను అన్నదే ఏంటంటే అరిగిపోయిన రికార్డ్ లాగా చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ర మినిట్ ఇప్పుడు ఓకేనా స్వామి శరణమయ్యప్ప అంతా నీ దయా శరణమయ్యా శరణమయ్యప్ప ఏమిటండి మీరు రెండో వాడు శబరిమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి బావగారు మీకు విషయం చెబుతాను ఏమీ అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేట ఉంటున్నాడు పొద్దుస్తమానం వాడు కూతురు జూలీతో ఎక్క ఎకలో పక్క పక్కలో అదేవిడు బావగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు ఏం జరగకముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీసుకు ఫోన్ చేసి చెప్పేస్తాడు అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వర్ల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి ఉంది ఎందుకైనా మంచిది ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి ఇంకా జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాలి కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు అలా ఆనవ్ నీకు నచ్చుతుంది చూద్దా చూడు రే అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు ఓకే ఓకే ఓకే

కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం పేరై గారు పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రశ్నటండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని అవడిస్తాడండి తమ్ముడు నీ వచ్చే నెలలోనే జాబ్ జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య భర్తలు కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా చూపులు చిన్నోడు నాకు తెలియదురా మీ అన్నయ్య చెప్పలేదు పెళ్లి పేరయ్య చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవాడిని కాదు పోతే పోయింది వెధవ సంబంధం అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడితేలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది నీకున్న పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరావు ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యాయికి నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను బాధపడలేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడు కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కట్టి రెండో వాడు చచ్చాడు చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా చూడశోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కానీ నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడి అవుతావు ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గుతో తలదించుకుంటారు